పెదవడ్లపూడిలో మాజీ సర్పంచ్ అన్నే చంద్రశేఖర్ జన్మదిన వేడుకలు జరిగాయి. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కేక్ ను ఆయన కట్ చేశారు. అన్నే చంద్రశేఖర్, పద్మలత దంపతులను నాయకులు సత్కరించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు మాదల రమేష్, ఎల్లా శివరామయ్య, మొద్దుకూరి రమేష్, బోయపాటి రమేష్, గడ్డిపాటి సాంబశివరావు, పందిపాటి యేసుప్రసాద్, జవ్వాది రామారావు, కనపాల ప్రతాప్, కంచర్ల బుల్లబ్బాయి, ఓంకార్, తుమ్మల రాఘవరావు, రాజశేఖర్, భాస్కర్, ప్రతాప్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
గ్రామ నివాసి, మా మిత్రుడు, మాజీ సర్పంచ్, పెదవడ్లపూడి గ్రామ మాజీ సర్పంచ్ గౌరవనీయులు అన్నే చంద్రశేఖర్ గారి జన్మదినం సందర్భంగా మరి వారి నివాసంలో మనందరి సమక్షంలో మంచి గ్రాండ్గా ఆయన పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం జరిగింది. 68 సంవత్సరాల నుండి 69వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్నారు. వారు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలతో ఉండాలని చెప్పి వారి కుటుంబ సభ్యులందరూ కూడా మంచి ఇదిలో ఉండాలని చెప్పి కోరుకుంటూ మరి చంద్రశేఖర్ గారికి ఇట్లాంటి పుట్టినరోజులు నిండు నూరేళ్లు జరుపుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఆయన కూడా మంచి భవిష్యత్తులో మంచి పదవిలో అధిరోహించాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం.
అన్నే చంద్రశేఖర్ గారి 68 నుండి 69వ సంవత్సరంలో అడుగు పెడుతున్నందుకు ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ, అలాగే చంద్రశేఖర్ గారు సర్పంచ్గా ఉన్నప్పుడు 2001 నుంచి 2006 వరకు అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. హై స్కూలు ఆయన సర్పంచ్గా ఉన్నప్పుడే ప్రారంభోత్సవం చేశారు. అలాగే flyover, Madras railway track flyover ఆయన సర్పంచ్గా ఉన్నప్పుడే శంకుస్థాపన ప్రారంభోత్సవం చేశారు. అలాగే ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఆయన హయాంలోనే శంకుస్థాపన ప్రారంభోత్సవం చేశారు. అలాగే ఆయన తల్లిగారు స్వర్గస్థులైనప్పుడు ఆయన తల్లిగారి గుర్తుగా పిహెచ్సిలో అదనపు గది దాదాపు 9 లక్షలు పెట్టి ఆయన సొంతంగా పూర్తి చేశారు.
మనకి ఇంగ్లీష్లో ఒక సామెత ఉంది, టాక్ లెస్ వర్క్ మోర్, తక్కువ మాట్లాడటం ఎక్కువ పని చేయటం. చంద్రశేఖర్ గారితో మనకి ఏదన్నా ఒక పని ఉందనుకో, 8 గంటలకు పోవాల్సి వస్తే 7:50కి చంద్రశేఖర్ గారు రెడీ అయి ఉంటాడు. పని అవసరమైన వాళ్ళు మనం 8:30కు వచ్చే 7:30కి ఆయన రెడీ అయి ఉంటాడు. అంటే పని విషయంలో ఎవరికన్నా ఏదన్నా ఒక అవసరం ఉంటే ఆ పని పట్ల అంత అంకిత భావంతో శ్రద్ధగా ఎదుటి వాళ్ళు ఏదన్నా కార్యకర్తలు కానీ ఎవరన్నా కానీ ఏదన్నా ఒక పని మీద వస్తే అంత స్పీడ్గా పనిచేసేటువంటి స్వభావం ఉండేవాళ్ళు. వారి హాస్పిటల్లో కమిటీ చైర్మన్గా ఆయన ఉన్నప్పుడు, మేము నెంబర్గా ఉన్నప్పుడు అదనపు గది కోసం అప్పుడు నెలవారీ మీటింగులు జరుగుతూ ఉండే హాస్పిటల్ స్టాఫ్కి. అన్నం తినడానికి కూడా చెట్ల కింద చేమల కింద కూర్చొని హాస్పిటల్లో గది చాలక, ఓపీ గది చాలక చాలా ఇబ్బందులు పడే సమయంలో చంద్రశేఖర్ గారు చైర్మన్గా ఉన్న టైంలో మరి మా ఆయాములోనే గర్వకారంగా చెప్పుకుంటున్నాం, 9 లక్షలు పెట్టిందాక మాదల రమేష్ గారు చెప్పారు.
ఈ మధ్య సభ్యత్వాలు శాశ్వత సభ్యత్వం అనేది ఒక ప్రవేశపెట్టారు మా పార్టీలో, మన తెలుగుదేశం పార్టీలో. ఆ పార్టీలో శాశ్వత సభ్యత్వం అనేది 1,00,000 రూపాయలు పేమెంట్గా పెట్టడం జరిగింది. దానిలో నేను ముందుకొచ్చి శాశ్వత సభ్యత్వం కూడా తీసుకోవడం జరిగింది. ఎందుకు చెబుతున్నానంటే ఇది 68 సంవత్సరాలు నాకు ఆ టైంలో తీసుకోవటం అనేది చాలా గొప్ప విషయం. ఈ సభ్యత్వం తీసుకున్న వాళ్ళల్లో ఏజ్డ్ పర్సన్గా నేను ముందుంటాను. నేను చెప్పుకుంటే నేనే ఉంటానేమో, లేకపోతే ఇంకెవరు ఉన్నారు నాకు తెలీదు. ఏదైనా కానీ పార్టీ వారు కూడా ఈ టైంలో నాకు గుర్తింపు ఇవ్వాలని నేను మ్యాక్సిమం చేయగలిగితే 5-6 సంవత్సరాలు వర్క్ చేయగలుగుతాను. నాకు కూడా ఏదో ఒక పదవి మన పార్టీ, మన అధిష్టానం పెదలపూడి కాంగ్రెస్ తెలుగుదేశం పార్టీ అందరూ ముందుకొచ్చి అది కూడా చేయితే నేను చివర్లో మజిలీలో ఎంతో సంతోషంగా పెదలపూడిలో గడుపుతాను.